గుంటూరు తూర్పు నియోజకవర్గం మూడవ డివిజన్ పాత గుంటూరు బాలాజీ నగర్ తొమ్మిదో లైన్ వద్ద నుండి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు గుంటూరు తూర్పు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మొహమ్మద్ నజీర్. ఈ సందర్భంగా వార్డులో పర్యటించిన నజీర్ తూర్పు నియోజకవర్గ అభివృద్ధికి తనకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఒక్క నిమిషం ఆగు చెప్తా. ఓకే.
దాన్ని అన్నమాట స్టాంప్ చెప్పాలి. మీ దగ్గరికి వచ్చి స్టేటస్ పెట్టంగానే సైకిల్ సైకిల్ జై జనసేన, జై టీడీపీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, జై బాబు.
గురువు ఇట్రా గురు.
మర్చిపోవద్దు, అందరు పెద్దోళ్ళందరూ ఆశీర్వదిస్తేనే ఈసారి గెలుపు. పవన్ కళ్యాణ్ గారు టీడీపీ రెండు కలిసి పోటీ చేస్తున్నాయి. మనం మంచి మెజార్టీతో నియోజకవర్గం ఏమా మర్చిపోవద్దు. ఓకే ఏ బాబాయ్
తమ్ముడు లైట్ ఆపమ్మా.
ఏం తల్లి, ఏం చూశాను, ఏమనుకుంటారు మీరందరూ? పక్కన జాగ్రత్త చేయండి, మీ బంధువులకి ఫ్రెండ్స్ అందరికి కూడా చెప్పండి. మళ్ళీ ఇంకోసారి సైకిల్ సైకిల్ చేయండి మర్చిపోవద్దు.
అందరికి నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా గుంటూరు తూర్పు నియోజకవర్గం ఐదో డివిజన్లోని బాలాజీ నగర్ ప్రాంతంలో పర్యటించడం జరుగుతూ ఉంది. ఒక అపూర్వ స్పందన లభిస్తూ ఉంది ప్రజల్లో. జనసేన టీడీపీ కూటమి ఎన్నికల ప్రచార ప్రచారం ఈరోజు చాలా పెద్ద ఎత్తున ప్రజలు, ముఖ్యంగా మహిళలు, యువకులు పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ ఉన్నారు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి బాధుడి గురించి వాళ్లే వివరించి చెప్తా ఉన్నారు. ఒక పక్కన యువకులు చెప్పినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చకుండా, ఉద్యోగాలు కల్పించకుండా, వాళ్ళకి రావాల్సినటువంటి హక్కులను కల్పించడంలో పూర్తి విఫలమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను అంతమొందించాలని ప్రజలు, ముఖ్యంగా యువకులు ముందుకొచ్చి తెలియజేస్తున్నటువంటి పరిస్థితులు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం, చంద్రబాబు నాయుడు గారి దశ దిశను ఈరోజు రాష్ట్రంలో తప్పకుండా ప్రజలు రాబోయేటువంటి రోజుల్లో ఒక మంచి భవిష్యత్తు కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నికల రోజు ఏ రోజైనా కూడా తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా ఆశీర్వదిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు పెద్ద ఎత్తున జనసేన పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అలాగే మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళందరూ కూడా ఉమ్మడిగా ఒక ఉమ్మడి కార్యాచరణ ప్రణాళికతో రాబోయేటువంటి రోజుల్లో ఈ ఈ తూర్పు నియోజకవర్గం నుంచి వైసీపీ జెండాను ఎగిరి వైసీపీ జెండాను తీసివేసే వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సరిపోయిందా?